గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను ఇప్పుడు చేస్తున్న ఈ వీడియో ఎవరి కోసం చేశానో ఆ కుటుంబ సభ్యులకి రీచ్ అవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. విషయం ఏమిటంటే, మహబూబ్ నగర్ జిల్లా బయ్యారం దగ్గరుండే ఒక తండాలో పెళ్లి జరిగింది. పెళ్లి అయ్యి గృహప్రవేశం చేశారో లేదో ఆ ఇంటి పక్కనే ఖాళీ స్థలంలో వంటలకు ఏర్పాటు చేశారు, భోజనాలు పెట్టడం కోసం. ఆ వంట చేసేందుకు నీరు కావాలని వంట వాళ్ళు కాస్త మోటార్ వేయండి వాటర్ కోసమని కేకలేస్తే వేళకు అక్కడికి ఎవరు వెళ్ళకపోతే ఈ పెళ్లి కొడుకే మోటార్ వేద్దామని వెళ్ళాడు. అక్కడ ఈ వైర్లు అవన్నీ కలగాపులగంగా ఎలా వేశారో ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఆ మోటార్ వేయడం కోసం వైరు పట్టుకున్న పెళ్లి కొడుక్కి చాలా గట్టిగా కరెంట్ షాక్ కొట్టి స్పాట్లో పోయాడు. ఈ దుర్ఘటన పచ్చటి పెళ్లి పందిరి పెళ్లివారింట్లో జరిగింది. వాళ్ళందరూ హృదయ విదారకంగా బాధపడుతున్నారు. ఈ వార్త ఆల్రెడీ న్యూస్లో వచ్చింది. ఆ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలా బాధ కలుగుతుంది. పెళ్లి కొడుకు పోయాడు అన్న వార్త తెలియగానే ఇంట్లో ఉండే పెళ్లి కూతురు స్పాట్లో మూర్చిపోయింది. పాపం స్పృహ తప్పి పడిపోయింది. వాళ్ళ పాపము పెళ్లి కూతురి ఎంగేజ్మెంట్ అయ్యి రోజు మాట్లాడుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళ జీవితం గురించి భవిష్యత్తు గురించి ఎన్ని కలలుకంటూ ఉంటారు. ఈ దుర్ఘటనకి షాక్ కొట్టి పాపం పెళ్లి కూతురు పడిపోయింది. అయితే న్యూస్లో ఆల్రెడీ వచ్చింది కదా, ఈ వీడియో నేను ఎందుకు చేయాలనుకుంటున్నానంటే రెండు కారణాలు ఉన్నాయి. రెండు విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, నేను ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఆ అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా, సందర్భం వచ్చిన ప్రతిసారి చెప్తూనే వస్తున్నా, ఇంట్లో ఎలక్ట్రికల్ వస్తువుల విషయంలో అజాగ్రత్త వద్దు. తెలిసి తెలియక పట్టుకొని పిల్లలు పోతున్నారు, పెద్దలు పోతున్నారు. ముఖ్యంగా వేసవిలో తలుపులు కిటికీలు వేసుకుని పడుకున్నప్పుడు ఏసీలు పేలి చాలామంది చనిపోతున్నారు. ఎప్పటికప్పుడు ఎలక్ట్రీషియన్ బిజినెస్ చక్కగా చెక్ చేయించుకోండి, ఏదైనా రిపేర్లు ఉంటే చేయించుకోండి, స్టెబిలైజర్ లాంటివి వాడండి. ఇలాంటివి నేను ఒక సోషల్ అవేర్నెస్ కోసం ఎన్నోసార్లు చెబుతూ వస్తున్నాను వీడియోస్లో. అలాగే ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఈ కరెంటుకు సంబంధించిన విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. మనం చూస్తూనే ఉన్నాము, రైతులు ఈ పొలంలో వాటర్ మోటార్ వేసినప్పుడు ఆ వైర్లు అవి గబాలను తగిలి చనిపోవడము, అలాగే పశువులు పొలంలో మేయడానికి వెళ్ళి ఈ నీళ్ళ మోటార్లు వాటికి సంబంధించి ఎలక్ట్రికల్ వైర్లు నిర్లక్ష్యంగా వదిలేయడం వలన అవి తగిలి పశువులు మరణించిన ఘటనలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. నా మొదటి ఉద్దేశము ఇలాంటి నిర్లక్ష్యాలు వద్దు అని చెప్పడానికి. ఒక పెళ్లి జరుగుతున్న ఇంట్లో కూడా ఇంత నిర్లక్ష్యంగా వైర్లు అన్నీ వదిలేశారంటే అది స్వయంకృత అపరాధమే అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఏదైనా ఒక కార్యక్రమం జరగడానికి ముందు మనం పై పై మెరుగులు చేసుకోవడం కాదండి, ఈ ఎలక్ట్రికల్ పనులు ఇవన్నీ కూడా గట్టిగా చేపించుకొని, ఎందుకంటే బంధువులు వస్తారు, పిల్లలు వస్తారు కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఇవన్నీ కూడా రిపేర్ చేసుకోవడము చాలా చాలా అవసరం. ప్రతి ఒక్కరు ఈ విషయం గురించి ఒక ఎరుక కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఈ నిర్లక్ష్యం చాలా ఎక్కువగా ఉంది. రైతులు అందరూ చనిపోతున్నారు నిర్లక్ష్యానికి. పిల్లలు అటువైపు ఆడుకోవడానికి వెళ్ళి వాళ్ళు చనిపోతున్నారు. మొన్నటికి మొన్న మీ అందరికీ తెలిసిన న్యూస్, హైదరాబాద్లో ఒక ముత్యాల వ్యాపారికి సంబంధించిన బిల్డింగ్లో వాళ్ళ కుటుంబ సభ్యులే పదిహేడు మంది నిద్రపోతూ ఉంటే ఏసీలు వేసుకొని కిటికీలు డోర్స్ వేసేసుకొని కింద ఏసీకి షార్ట్ సర్క్యూట్ జరిగి అది అలాగ పైకి పొగలు వ్యాపించి పైంది పేలి ఆ పైంది వేలి మూడు అంతస్తుల్లో కలిపేసేసి మొత్తం పదిహేడు మంది చనిపోయారు ఒక కుటుంబంలోని. ఎంత దారుణం అండి! ఇంతమంది ఒక్కసారిగా పోవడం అనేది ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే మొదటిసారిగా జరిగిందట. ఇవన్నీ కూడా మన నిర్లక్ష్యాలు, మన స్వయంకృత అపరాధాలే. ఈ విషయం గుర్తు పెట్టుకొని ఈ కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్తగా రిపేర్లు అవి వెంట వెంటనే చేపించుకుంటూ, చెక్ చేపించుకుంటూ, ఎవరున్నా తాకితే ఇబ్బంది కలిగే వాటికి ఏదైనా బాక్సులు లాంటివి బిగించి బయటకు కనపడకుండా ఏదైనా అవసరం ఉంటే లాక్ ఓపెన్ చేసి మనం చేసుకొని పని చేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకునే విధంగా, ఈ విధంగా జాగ్రత్తలు పాటించకపోతే క్షణాల్లో ప్రాణాలు ఎగిరిపోతాయి, ఎవరూ కాపాడలేరు అన్న విషయాన్ని ఇంకొకసారి నేను సోషల్ అవేర్నెస్ కోసం చెప్తున్నాను. సందర్భం వచ్చిన ప్రతిసారి ఈ విషయాల గురించి చెప్తూనే ఉన్నాను. మరలా మరలా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే నేను ఈ వీడియో మాధ్యమంగా చెప్పాలనుకున్న రెండవ అతి ముఖ్యమైన విషయం ఏంటో తెలిసిన, ఇప్పుడు ఈ ఆడపిల్ల ఎవరైతే పెళ్లి కూతురు ఉందో ఆ పిల్ల జీవితం నాశనం అయిపోయింది. పైగా ఇహ మొదలు పెట్టేస్తారు, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో. ఈ అమ్మాయిది నష్ట జాతకము, ఈ అమ్మాయి జాతకంలో ఏదో సౌభాగ్య గండం ఉంది, లేకపోతే భర్త గండం ఉంది, మాంగళ్య గండం ఉంది, ఈ అమ్మాయిని ఇలాగ చేసుకున్నాడో లేదా మా వాడు ప్రాణాలు వదిలేశాడు, ఇదిగో ఇలాగ బంధువులు తెలుసున్న వాళ్ళే మొదలు పెడతారండి. ఇది నాకు చాలా బాధ కలిగించే విషయం. ప్రత్యేకించి నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. ఆ అమ్మాయి పాపము అలా గృహప్రవేశం చేసింది భర్తతోటి, ఇంకా అంతే, భర్త పోయాడు, షాక్ తోటి పడిపోయింది. దయచేసి ఆ అమ్మాయిని పీడించడం మానేయాలి అర్జెంటుగా. నష్టజాతకము, దురదృష్టవంతురాలు, అది ఇదని సూటిపోటి మాటలతోటి ఇంట్లో వాళ్ళైతేనేమి, బంధువులైతేనేమి, చుట్టుపక్కల వాళ్ళైతేనేమిటి ఈ అమ్మాయిని పొడవడం మానేయండి. అది ఇంకా మహాపాపం అవుతుంది. ఇది కేవలం స్వయంకృత అపరాధం, నిర్లక్ష్యం కారణంగా జరిగింది, యాక్సిడెంటల్గా జరిగింది. దీనికి ఆ అమ్మాయి నష్టజాతకానికి, సౌభాగ్యానికి, లేకపోతే మాంగళ్య గండము, భర్త గండము, మూడు ముళ్ళ గండము, ఏడడుగుల గండము, ఇలాంటి చెత్త సెంటిమెంట్లు అన్నీ అతికిచ్చి ఆ అమ్మాయిని కుళ్ళబడవడం మానేయండి. ముందే కష్టాల్లో ఉంది, ఇలా కుళ్ళబడవడం మనం మానేయాలి. రెండో విషయం, ఇదొక్కటి ఉంది కదా ఇహ అనేసేసి వీళ్ళు ఎవరెవరికో జాతకాలు చూపిస్తామని చూపించి వాళ్ళేమో సౌభాగ్య గండాలని చెప్పి లక్ష రెండు లక్షలు నొక్కేస్తారు. గ్రామీణ ప్రాంతాలు, తండా ప్రాంతాల్లో మాంత్రికులు తాంత్రికులు ఎక్కువ. వీళ్ళు రకరకాలుగా ఈ అమ్మాయిని వాడేయవచ్చు కూడా. కాబట్టి ఈ విషయాలన్నీ కాస్త దృష్టిలో ఉంచుకోవాలి. ఈ పెళ్లి కొడుకు యాక్సిడెంటల్గా షాక్ కొట్టి నిర్లక్ష్యం కారణంగా, స్వయంకృత అపరాధం కారణంగా పోయాడు. దానికి ఆ అమ్మాయి జాతకానికి, ఆ అమ్మాయి భవిష్యత్తుకి ఏ సంబంధం లేదు. కాబట్టి ఇతడు ఎలాగ పోయాడో ఆ పిల్ల బతుకుని నాశనం చేయకండి. మాంత్రికుడి దగ్గరికి, తాంత్రికుడి దగ్గరికి, జాతకాలు చెప్పేవాళ్ళ దగ్గరికి, పరిష్కారాలు చూపించే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళడం మానేయండి. ప్రశాంతంగా ఉండండి. కుదిరితే ధైర్యం చెప్పండి ఆ అమ్మాయికి. నిదానంగా బాధ మరిచిపోయిన తర్వాత, కొత్త జీవితం ఆరంభించిన తర్వాత ఏదైనా కుదిరితే మరలా ఇంకొక వివాహం చేయడమో ఏదో ఆ అమ్మాయి జీవితాన్ని సెటిల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ రాబందులాగా పీకు తిరగకూడదు. ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో మహిళల దుస్థితి ఎలా ఉందంటే, ఇంట్లో ఏ కష్టం వచ్చినా కూడా ఈ మహిళ జాతకం బాగాలేదు, నష్టజాతకురాలు అని ఇల్లాలు అనడము, కూతుర్లు అనడము బాగా ఎక్కువగా చూస్తున్నాం మనం. ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకూడదనే ఒక ఉద్దేశంతో బాధ్యతగా ఈ వీడియో చేస్తున్నాను. నిర్లక్ష్యం వల్ల జరిగితే దానికి కారణం దేవుడు అవడం, దానికి కారణము ఆడపిల్ల అవ్వదు. భగవంతుడు మనకి బుద్ధిని ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు, మేధస్సుని ఇచ్చాడు, చేతుల్ని ఇచ్చాడు. ఇవన్నీ చెక్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన బాధ్యత మనుషులకు ఉంది. వీళ్ళ నిర్లక్ష్యాల కారణంగా మనుషుల ప్రాణాలు, నో నోరు లేని పశువుల ప్రాణాలు కూడా పోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వీటికి జాతకాలకి, వీటికి యమగండాలకి, వీటికి గృహస్థితులకి దయచేసి ముడి పెట్టకండి. ఆ అమ్మాయిని ఏదో రకంగా కాస్త కుదుటపాడనిచ్చి ఆ అమ్మాయిల ఆత్మవిశ్వాసము పెరిగేలా చేసి, ఆ బాధల నుండి బయటకు వచ్చేలా చేసి, సన్నిహితులు, బంధువులు, ఇంట్లో వాళ్ళు అయినందుకు ఆ అమ్మాయికి ఇంకో కొత్త జీవితం ప్రసాదించే విధంగా ప్రయత్నం చేయండి. హిందూ సమాజంలో ఇలాంటి అంధవిశ్వాసాలకు, అపోహలకు, ఇంకొకళ్ళని దూషించడానికి, ఇంకొకళ్ళని జాతకం పేరుతోటో లేదంటే నష్ట జాతకం పేరుతోటో మనం కుళ్ళవడానికి ఏమాత్రము కూడా ప్లేస్ లేదు. ధర్మంలో ఇలాంటి విషయాలకి చోటు లేదు. ఇది అందరూ గ్రహించాలి. కాబట్టి ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక ఎరుక కలిగి ఉండాలి. ఇలాంటి విషయాలకు దైవానికి, ఆధ్యాత్మికతకు ముడి పెట్టి వ్యాపారాలు చేసేవాళ్ళని ఇంకా ప్రోత్సహించకండి, ఎవరి జీవితాన్ని నాశనం చేయకండి. ఇది చెప్పాలనుకున్నానండి నేను ఈ వీడియో మాధ్యమంగా. అలాగే ఈ వీడియో వారి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు చూసి వాళ్ళకు తోడు నీడుగా ఉండి మంచి అవగాహన కలిగించాలని కోరుకుంటున్నాను. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.